నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం.
చలసాని గారు, ఎన్నికల ఫలితాల తర్వాత మనం ఇదే మొదటిసారి కలుసుకోవటం. సో మీరు చెప్పినటువంటి లెక్కలు తెలంగాణలో కూడా నిజమయ్యాయి, ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత నిజమయ్యాయి. బట్ ఎక్కడో లెక్క తప్పినట్టయితే కనిపిస్తుంది కదా. నూట ఐదు స్థానాల దగ్గర మీరు ఎక్కడో ఆగిపోయినట్టయితే నాకు అనిపించింది.
మీ వీడియో వేస్తాను ఇప్పుడు ఇక్కడ. మీరు final figure before elections half రెండు కూడా మాట్లాడుకున్నాం మనం. నూట ఐదు స్థానాలు మినిమం వస్తాయి. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ దాని ఇంపాక్ట్ ఎంత దూరం వెళ్తుందో తెలియదు. అపార్ట్ ఫ్రమ్ the ఇది ఏదండి మన మేనిఫెస్టో కంపేర్ ఇరవై ఏడు తారీఖు లాస్ట్లో మేనిఫెస్టో వచ్చింది వైకాపాది, జీరో మేనిఫెస్టో అన్నారు అందరూ. దాన్ని ఇద్దండి ఎక్కడికి వెళ్తుందో తెలియదు అని చెప్పాను. ఎట్ the most ఎక్కడికి వెళ్తున్నానంటే మీరు నూట ఇరవై నూట ముప్పై వెళ్ళొచ్చు అని చెప్పాను. అది దాటిపోయింది అంతే తప్ప గత ఇరవై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రెషియస్గా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నా ఒక్క ఒక్క అంచనా తప్పితే చెప్పండి.
కానీ మీరు ఒక మాట ఒక మాట పదే పదే చెప్తూ వచ్చారు మీరు, బీజేపీతో కలిస్తే చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి, బట్ వామపక్షాలతో కలిస్తే నూట అరవై నూట ముప్పై దాటొచ్చని పదే పదే చెప్పారు.
ఒకప్పుడు
బీజేపీతో కలవటం వల్లే సీట్లు తగ్గుతున్నాయి అని చెప్పేసి క్లియర్గా చెప్పారు.
ఖచ్చితంగా నేను మళ్ళా మళ్ళా చెప్తున్నానండి, మళ్ళా చెప్తున్నాను, బీజేపీతో కలవ ఎంతటి ఇది తుఫాను కాదు.
కానీ బీజేపీతో కలిసినా కానీ ఇంత ఇంత దా
చాలామంది జనం తుఫాను అనుకుంటున్నారు, వారు వన్ సైడ్ కాదు, ఇది సునామీ. గుర్తుంచుకోండి. సునామీ హెచ్చరికలు చేయకుండా వచ్చింది చూసారా, అలా చిన్న చిన్న ఇండికేషన్ ఇస్తే అంత భారీగా వస్తుందని అనుకోలేదు. కానీ నేను మళ్ళా స్పష్టంగా చెప్తున్నాను, బీజే ఉత్తర భారతీయ జనతా పార్టీతో నేను నేను మాట్లాడింది ఎప్పుడు లాస్ట్ అక్టోబర్లో మాట్లాడాను, last year one year back కూడా మాట్లాడాను. బీజేపీ janasena తెలుగుదేశం కలిస్తే ఖచ్చితంగా, వామపక్ష కలిస్తే ఖచ్చితంగా గెలుస్తాయి. ఆ రోజున ఒకటి ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ గొడవలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఇంకా విపరీతమైన చర్యలు ఈ మధ్యకాలంలో సంవత్సరం లేదండి, ఈ సంవత్సరం జరిగినాయి. అందువలన నేను స్పష్టంగా అందండి, బీజేపీతో కలిస్తే ఖచ్చితంగా లాసే. నేను ఇవాళ కూడా చెప్తున్నాను, రైట్ ర్యాలీకి వెళ్ళి పాతిక సీట్లు నెగ్గేవారు కడపలో కూడా నూటికి నూరు శాతం ఓడిపోయేది. ఎందుకంటున్నానంటే ఇవాళ మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వచ్చిన ఓటు సంఖ్య ఎంతో తెలుసా? Thirty nine point three eight అనుకుంటా. అంటే తెలుగుదేశం పార్టీకి ఆ రోజుల్లో ఏది రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్బై స్థానాలు పోటీ చేసింది కదా, పోటీ చేస్తే అప్పుడు వచ్చిన సీట్లేనండి ఇరవై మూడు పర్సెంటేజ్ ఎంత, thirty nine point one eight అంత.
ఇరవై మూడు
అప్పుడు మీద ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చింది. మీకు వినటానికి ఆశ్చర్యంగా ఉండ ఉండొచ్చు కానీ సత్యం అది. ఒకసారి నెట్లో కొట్టుకుని వచ్చేది మీకు ఫిగరు. పార్లమెంట్ స్థానాలు కంపేర్ చేయలేం, వదిలేసండి. ఇవాళ ఎందుకని ఎందుకని నెంబర్ ఆఫ్ బీజేపీతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఇవాళ ఆ ముప్పై నలభై శాతం పడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లో అత్యధికులు దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మైనార్టీ ఓట్లు అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనార్టీ మత అవలంబికులు అఫీషియల్ రిజిస్టర్ చేసుకోకపోయినా క్రిస్టియన్ మత మత అవలంబికులు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది శాతం, ముస్లిం అవలంబికులు ఎనిమిది శాతం.
మీరు నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత రాయలసీమలో సీట్లు తగ్గాయి అన్నారు, మరి ఎందుకు అనూహ్యంగా పెరిగాయి?
మోడీ డెఫినెట్గా నేను ఇరవై డెఫినెట్గా తగ్గేది కాదండి, నేను తెలుగుదేశానికి తగ్గుతుంది అనుకున్నా ముప్పై, కానీ ఇవాళ నేను చెప్తాను ఓవర్కమ్ అయింది.
అదే అదే నేను అంటున్నాను.
నేను ఎట్టి పరిస్థితుల్లో సంవత్సరం నుంచి ఏ రోజు కూడా తెలుగుదేశం ఓడిపోతుందని చెప్పలా, ఓడిపోయే సమస్య లేదు.
ఓడిపోవడం కాదు, కానీ ఇంత మీరు మీరు తెలంగాణలో కాదు కాదు మీరు తెలంగాణలో ఆ సంఖ్యను చాలా దగ్గరగా అంచనా వేయగలిగారు, కానీ ఆంధ్రప్రదేశ్లో కనీసం దరిదాపుల్లో కూడా లేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇన్ని సీట్లు రావు, ఇన్ని సీట్ నూట ముప్పై ఐదు నలభై స్థానాలు పెరిగాయని నేను చెప్తున్నానండి. ప్రజల్లో అంత భయంకరమైన వ్యతిరేకత ఉంది, నోబడి ఎక్స్పెక్టెడ్ that. కానీ ఇంకోటి చెప్తున్నాను, లాస్ట్ మినిట్లో వచ్చిన ఎక్స్పెక్టేషన్ నేను అది కూడా పది వీడియోలో పది వీడియోలో ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంపాక్ట్ ఎంత దూరం తీసుకెళ్తుందో తెలియదు. దీన్ని ప్రజలు స్టడీ చేస్తే కానీ చెప్పట్లేదు. మహిళలు ఏముందో అద్భుతం కాదని జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు టీవీ ఎవరు మిగతా వాళ్ళు చెప్పారన్న అద్భుతం జరగాలి. సూర్యుడు సూర్యుడు ఉదయిస్తే అద్భుతం జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గుతారు. అద్భుతాలు సామాన్యంగా జరగండి అది. అందుకని నేను చాలా క్లారిటీతో చెప్పింది ఏంటంటే రెండు మూడు సార్లు కూడా బీజేపీతో కలవడం ఇప్పటికీ నష్టమే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పడిన ఆ నలభై పర్సెంట్ ఓట్లు ఇరవై ఐదు శాతం మైనార్టీలవే. అదే కనుక లేకుండా ఉంటే ప్రపంచంలో కాదు మొత్తం ఆర్మీలు వచ్చి నిలబడిన నిజంగా చెప్తున్నానండి. ఇవాళ chandrababu నాయుడు గారు బీజేపీ ఎగిన స్టాండ్ తీసుకుంటే పాతికి పాది సీట్లు నెగ్గేవాడు దమ్ముగా. రెండో సెకండ్ దాటలేదు కడప. ఇవాళ కడపలో చెప్పండి, చెప్పనా మీకేంటో, కడపలో ఏడు సీట్లు ఉన్నాయి. ఏడు సీట్లు ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? తెలుగుదేశం కూటమి మెజార్టీ వచ్చింది, ఇరవై ఆరు వేల మెజార్టీ వచ్చినా ఆయన ఎలా నెగ్గాడు?
ఐదు సీట్లు వచ్చాయి.
షర్మిల గారు తెలుగుదేశం ఓట్లు తినేశారు, బీజేపీ యాంటీ అంతా వాళ్ళకి వెళ్ళింది. అలాగే తిరుపతి, నేను చెప్పింది అక్షరసత్యం అండి. తిరుపతిలో ఏడుకి ఏడు సీట్లు తెలుగుదేశం కూటమి ఎగ్గింది, janasena తిరుపతి అరవై వేల ఓట్లతో, మిగతా ఆరు సీట్లు తెలుగుదేశం ఎగ్గింది. లక్ష తొంభై వేల పైబడి ఓట్లు ఈ తెలుగుదేశం కూటమికి మెజార్టీ వచ్చింది. మళ్ళీ దయచేసి క్లియర్గానండి, మొత్తం తిరుపతిలోని ఏడు సీట్లో కూటమికి లక్షా తొంభై వేల ఓట్ల పైబడి మెజార్టీ వచ్చింది. పార్లమెంట్ సీటు మరి ఇంకా అనుకూలంగా ఉంటే రెండు లక్షల మెజార్టీతోనో మూడు లక్షల నెగ్గాలనుకున్నాం. కానీ రివర్స్ అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు లక్షల ఐదు వేల మంది క్రాస్ ఓటింగ్ చేశారు. అంటే మన జనాభాలు అంత అంత తెలివిగా ఉన్నారు కదా. క్రాస్ ఓటింగ్ రెండు లక్షల ఐదు వేలు పడింది. ఇది ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో బహుశా మొత్తం ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో గత ఎన్నికలు చూసుకుని పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జరిగిన మొట్టమొదటి ఎన్నికలు అప్పుడంటే దిశభ పార్లమెంట్ అది వేరే సంగతి. పోనీ యాభై రెండు నుంచి మన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మనకు వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఈ డెబ్బై రెండు సంవత్సరాల హిస్టరీలో కూడా ఏ రోజు కూడా రెండు లక్షల ఓట్లు క్రాస్ అవటం ఏంటి అసలు, అన్ఇమాజినబుల్. ఇవాళ రాజంపేటలో కూడా అదే జరిగింది. నేను ఇంకోటి కూడా అరకులోయ ఈ మూడు ఈ మిగతా మూడింట్లో కాంప్రమైజ్ అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. రఘురామకృష్ణరాజు గారు సీటుకు పోతే డమ్మీని పెడతాను నేను, ఆ మూడు సీట్లు అనకాపల్లి ఏది కృష్ణార్పణలాగా బీజేపీతో అండర్స్టాండింగ్, బయట బయట తెలుగుదేశానికి అండర్స్టాండింగ్ ఉండి ఉంటుంది కానీ తెర వెనకాలకి అండర్స్టాండింగ్ లాస్ట్లో ఫెయిల్ అయి ఉంటుంది. ఇప్పుడు ట్వంటీ అంటున్నారు. ఇవాళ అరకులోయలో నేను చెప్తున్నానండి, లక్షా పాతిక వేల ఓట్లు దాదాపు లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఓట్లతో సిపిఎం పార్టీ గెలుచుకుంది. సుత్తి గొడవల నక్షత్రం. జనం చాలామంది తెలియదు, ఎందుకంటే పేపర్లు వేయట్లేదు. ఒక్క అరకు అసెంబ్లీ స్థానం నలభై ఐదు వేల ఓట్లు మెజార్టీ, నలభై ఐదు ఓట్లు వచ్చినాయి. ఈ దక్షిణ భారతదేశం అత్యధిక నో నోటా ఓట్లు అరకులో వచ్చినాయి. ఇష్టం లేదు బీజేపీకి వేయటం ఇక్కడ ఇక్కడ కానీ ఇక్కడ రమేష్ గారిని ఇంత ఏమండి ఇక్కడ త్రిపుల్ ఆర్ గారికి ఇవ్వలేదు, క్యాండిడేటే లేడు.
కానీ మిగతా చోట్ల ఎందుకు ఇష్టపడ్డారు?
ఎవరా క్యాండిడేట్ కూడా ఆవిడ ఎవరో కూడా తెలియదు, మాకు కూడా తెలియదు. నేను మా పాలకొల్లు వాటర్ని గత
ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ వ్యతిరేకత, ట్రిపుల్ ఆర్కి ఇవ్వలేదు, ట్రిపుల్ ఆర్ లేకుండా చేశారు అనే ఈ భావనతోటి ఏ చెత్ బీజేపీని ఎలా గెలవనిస్తామని చెప్పేసి ఇంకా చిత్తు చిత్తు కూడా ఇచ్చారు కదా.
బీజేపీ ఆ సీటు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పటి వరకు ఎన్టీ రామారావు గారు ముప్పై పార్లమెంట్ సీట్లు దేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ పార్టీ పాత్ర పోషించారు. పార్లమెంట్ చరిత్ర అంతకాలం అది అక్షరాలతో లిఖించబడి ఉంటుంది. మళ్ళీ ఎనభై తొమ్మిది ఏం జరిగింది, ఓడిపోయారు. రెండే రెండు సీట్లు వచ్చింది. కెంబూరు రామ్మోహన్ రావు బొబ్బిలి సీట్ లేదు. రెండు సీట్లు నరసాపురం భూపతిరాజు విజయకుమార్ గారు రాజు గారు నెగ్గారు. సచ్ ఏ పవర్ఫుల్ కాన్స్టిట్యున్సీ. మొన్న కూడా తక్కువ మేర రా రఘురామకృష్ణరాజు గారు ఎన్ని ఓట్ల మెజార్టీ తగ్గారు ఆయన, నలభై వేల లోప అంత మెజార్టీ. ఎందుకంటే నాగబాబుకి రెండు లక్షల పైబడి ఓట్లు వచ్చి రెండు లక్షల పాతికేలు పైబడి. అందువల్ల కాన్స్టిట్యున్సీ నేను ఇంకా ఓటు ఇంకా ఎక్కడే ఉంది, ఇంకా చెరగలేదు. మా కా కాన్స్టిట్యున్సీ బట్టి మనం తిరిగిన దాన్ని బట్టి ఖచ్చితంగా యాంటీ భయంకరంగా ఉంది. తెలుగుదేశానికి అనుకూలమైంది. తెలుగుదేశం ఎవరు కొట్టేయమంటే వాళ్ళు కొట్టేసి పరిస్థితి ఉంటుందండి అక్కడ. పైగా ఆ క్యాండిడేట్ ఎవరో తెలియదు, ఎవరు కూడా. నా నేను కూడా జీవితంలో ఎప్పుడు వినలేదు కూడా, ఒక కార్పొరేట్గా ఉన్నారు, ఎక్కువ వినలేదు ఎవరు కూడా.
ఉమాబాల ఉమాబాల గురించి వినలేదా లేదంటే శ్రీనివాస్ వర్మ గురించి?
అవును అవునండి. శ్రీనివాస వర్మ బాగా తెలుసండి, మాకెందుకు తెలియదు.
ఓకే ఓకే
ఆయన ఒకప్పుడు సిపిఐ ఏఐఎస్ఎఫ్ అంటే వామపక్ష పార్టీ విద్యార్థి సంఘాలు ఉండి ఆ తర్వాత ఆర్ఎస్ఎస్కి వెళ్ళి తర్వాత బీజేపీలో గత చాలా విధేయంగా గత ముప్పై మూడు దశాబ్దాల నుంచి ఆ పార్టీలో సేవ చేస్తూ ఉన్నారు.
ఓకే సోము వీర్రాజుకి చాలా ముఖ్యమైనటువంటి కావాల్సిన వ్యక్తి.
సరే ఏదన్నా కానివ్వండి, ఆయన ఎలాంటి వ్యక్తి అయినా, ఎందుకంటే సోమవీర్రాజు గారు చదివింది అక్కడే డిఎన్ఆర్ కాలేజీ చదివారు భీమవరంలో, అక్కడ ఏదన్నా సరే అని నేను అంటా ఉన్నాను.
ఓకే ఓకే
పురంధేశ్వరి గారు పురంధేశ్వరి గారిని ఆల్రెడీ ప్రజలు రమేష్ గారిని తెలుగుదేశం క్యాండిడేట్లు అనుకుంటున్నారు.
అవును,
మీ సీఎం రమేష్ మోరల్లెస్ ఆయన ఈ బీజేపీ చూడలేదు, అన్ని టీవీల్లో బీజే
వీళ్ళందరికన్నా మీకు మీరు గమనించారో లేదు, వీళ్ళందరికన్నా ఈ బీజేపీ క్యాండిడేట్లు అందరికన్నా కైకలూరులో కామినేని శ్రీనివాసన్ అయితే అసలు అసలు పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళే మా మా క్యాండిడేట్ అన్నట్లుగా మిగతా చోట్లన్నా కొంచెం ఏమన్నా కాస్త కోస్త వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తేడా ఉంది, కానీ కైకలూరుని మాత్రం అసలు పూర్తి తెలుగుదేశం క్యాండిడేట్ లాగానే చూశారు కదా.
నేను మొన్న వెళ్ళొచ్చానండి, మొన్న కూడా కొండూరులో సమయ సంతాప సభ దగ్గర వెళ్ళొచ్చాను. కైకలూరు కూడా మా ఊరు వెళ్తా ఉంటే కైకలూరు టచ్ చేసుకుంటా వెళ్ళాలి. అందులో కూడా ఆయన తెలుగుదేశం క్యాండిడేట్ అనుకుంటున్నారు. సీఎం రమేష్ గారు కూడా బీజేపీని తిట్టే ప్రజల దృష్టిలో ఉన్నాయి, కానీ ఒక తెలుగుదేశం క్యాండిడేట్ కింద అనుకున్నారు, ఓన్ చేసుకుంటున్నారు.
సుజనా చౌదరి చెప్పక్కర్లా.
పైగా ఆయన సరే కాకపోతే వాళ్ళు వదిలేసిన సీట్లే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు సీట్లు అండర్స్టాండింగ్ అండి, వదిలేసింది. ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకంగా ఉండవచ్చు. అందువల్ల నా నా ఉద్దేశం ప్రకారం బీజేపీతో లేకుండా కనుక ఉంటే ట్వంటీ ఫైవ్కి ట్వంటీ సీట్స్ అసలు అవతలేపు మేనేజ్మెంట్ ఏంటండి. ఇదే భయప్రయత్న ఉత్తర భారతీయ జనతా పార్టీ వ్యూహకర్తలు అందరూ వచ్చేసి ఈ సోషల్ మీడియాలో అబ్బా బీజేపీ లేకపోతే మేనేజ్ చేయాలి ఎవరని చెప్పింది వీళ్ళకి. స్టాలిన్ ఏం బీజేపీ లేకపోతే ఏం ఏమి నెగ్గాడు ప్రపంచంలో? నెగ్గలేదా? యడ్యూరప్ప గారు, కేజ్రీవాల్ గారు మొత్తం ప్రపంచం అంతా మీదకి వచ్చి కూర్చున్న మూడు సీట్లు ఇచ్చి బయటికి పంపించాడు కేజ్రీవాల్ గారు. ఎలా కుదురుతుందంటే వాళ్ళు ఏం చేస్తారంటే మా మానసికంగా వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు. పోలీ వాళ్ళ శాఖలు ఏదో కోఆర్డినేట్ చేసి ఎనభై శాతం ఓట్లు ఇక్కడికి వస్తే ఏ పోలీస్ శాఖ ఎక్కడ ఉండదండి. పాతి ఇరవై కడప ఓడిపోతే రాసి పెట్టుకున్న ఒక పులివెందులతో నెగ్గాలు తప్పితే ఏ సీటు కూడా నెగ్గే సమస్య.
ఎస్.
నూట డెబ్బై నాలుగు సీట్లు వచ్చేది వాళ్ళ, నూట అరవై నాలుగు కాదు. బీజేపీ లేకపోతే రైట్ రాయల్గా నూట డెబ్బై నాలుగు వచ్చేది. ఢిల్లీలో ఇదే పరిస్థితి ఉండేది. రైట్ రాయల్గా పిలిచి మోడీ గారు అమిత్ షా గారు వచ్చి ఈయన తీసుకెళ్లేవారు.
సో ఇక్కడ మీకు ఈ ఎన్నికల ఫలితాల తర్వాత అనేక విశ్లేషణలు చూశారు కదా, ఈ పరిస్థితిని ఈ పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి ఎంత దారుణమైనటువంటి ఓటమికి కారణం ఏంటని అంటే మేజర్గా అంటే మనం చెప్పుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇవన్నీ కాకుండా, ఎస్ ఇవి ఇవి కాకుండా ఇంకేమన్నా లాస్ట్ మినిట్లో మీరు ఊహించింది ఏదన్నా జరిగిందంటారా?
మనం మనం మాట్లాడుకున్నాం కదండి, ఓడిపోతే కారణం ఏంటంటే నేను ఆయన ఓ ఆయన ఓడిపోతారని ఓడిపోవటానికి జరిగే ఓడిపోవటానికి గల కారణాలని ఎలక్షన్ రిజల్ట్స్ ముందే నేను సోషల్ మీడియాలో పెట్టేశాను. గమనించారా మీరు?
అనూహ్యమైన కారణం ఉందా?
అనూహ్య కారణం కాదు, డెఫినెట్గా ఈ రెండు మాత్రం ఎంత ఇంపాక్ట్ వెళ్తాను చాలా గట్టిగా ఆయన ఫోటో ఇంపాక్ట్ చేసేసిందండి.
అన్నీ ఊహించినాయి.
మనం మామూలుగా గవర్నమెంట్ ఆస్తులు అమ్మేస్తాడు, మన ఆస్తి అమ్మేస్తాడంటే ఫోటో వేసుకున్నాడు మంద కాదు ఇంక స్థలం అనేది ఇంపాక్ట్. అరవై గ యాభై గజాలు ఉన్న పది గజాలు ఉన్న ఊళ్ళో గుర్తు చేసుకున్నాడు, ఆ పక్కవాడిని వెంక చూస్తున్నాడు లాక్కెళ్ళిపోతాడు నా భూమి అని. ఇది సెల్ఫ్ ఎవరికి తీసుకెళ్ళిపోయేటప్పుడు భయంకరమైన ఎఫెక్ట్ చూసిందండి. మేనిఫెస్టోలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ డెబ్బై రెండు ఏళ్ళు పెద్దాళ్ళకు కూడా సరే ఆయన ఇచ్చాడు జగన్ మంచాడు. ఈ నాలుగు వేలు ఇమీడియట్గా ఇస్తానాడు. జగన్ పాలనలో మూడు నెలలకు కూడా ఇంకో మూడు వేలు ఇస్తానంటున్నాడు. ఇది గ్యాస్ బండ్లు ఇస్తా అంటే మూడు మనం కొనుక్కోక్కర్లేదు, గ్యాస్ బండ్లు పెట్టి ఎప్పుడు ఫ్రీగా గ్యాస్ బండ్లు వచ్చేస్తాయంటే మూడు నాలుగు బస్సులు ఫ్రీ అంట. ఈ బాగా పట్టిందండి. సరే మహిళలకు పదిహేను.
దాని ముందు మోడీ రాష్ట్రానికి అన్యాయం ఏమీ కనిపించలే.
ఇంకా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా లేదా, ఇది మా నేను చెప్పాను కానీ సార్, మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే వాళ్ళు సైకో, వీళ్ళు శాడిస్టు, వాళ్ళకి నాలుగు పెళ్ళి, నాలుగు పెళ్ళం నువ్వే, ఇదే దీని మీద దురదృష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా లేదా, మిగతా అంశాలు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలా లేదా అనే దాని మీద ఎన్నికలు జరిగింది. మోడీ గారు ఎవరండి? మోడీ గారు అన్న ఎన్నికల్లో ఇంకోసారి నాలుగు సార్లు వస్తే మహేష్ ఏదండి. నిజంగా వితౌట్ మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎవరు కనుక వ్యతిరేకిస్తే ఇరవై ఐదుకి ఇరవై స్థానాలు బ్రహ్మాండమైన మెజార్టీ తగ్గుతాయి. రెండో సెకండ్ థాట్ లేదు,
సో నరేంద్ర మోదీ కాస్త తక్కువ టైంలో తక్కువ సార్లు రావడం అనేది మేలు చేసిందంటారా?
ఖచ్చితంగా మేలు చేసింది. చాలామంది మిగతా వాళ్ళు వెళ్ళారు.
ఆయన ఏడెనిమిది సభలు అన్నారు, కానీ రెండో మూడో జరిగినట్టున్నాయి కదా.
రెండే చిలకలూరిపేట పెద్ద దాంట్లోనేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనలేదు. అందుకని చాలామంది మనం జగన్మోహన్ రెడ్డితో ఇద్దరు ఉన్నారని చాలామంది మైనార్టీస్ కూడా అనుకున్నారు. రెండో సభ కొంచెం టచ్ ఇచ్చారు. ఆయన నాలుగు సభలు టచ్ టచ్ ఇస్తే మిగతా మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ మైనార్టీస్ అటు వెళ్ళిపోయి ఉండేవారు. ఓ సెవెన్ ఎయిట్ పర్సెంట్ అటు వెళ్ళిపోయి ఉండేది.
రైట్.
చూడాలి. బట్ నా అభిప్రాయం ప్రకారం let us March forward. ఏంటంటే ఈ రాష్ట్రానికి ఏం కావాలి, హక్కులు ఏం కావాలి, విభజన హామీలు ఏం మన జరగలేదు. మంచి అవకాశం వచ్చింది వాళ్ళ కేంద్రంలో. నిజంగా మీరు ఒక కళ్ళ ముందు రీల్ తిరిగితేనండి, సరిగ్గా ఆరు నెలల క్రితం నవంబర్ డిసెంబర్లో chandrababu నాయుడు గారు ఎక్కడున్నారు?
జైల్లో.
జైల్లో ఉన్నారు. క్యాడర్ ఎక్కడుంది? కసితో రగులుపోతున్న నిర్వీర్యమే ఉంది. నేను నేను ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఉంటాను, కానీ అన్యాయం జరిగినప్పుడు నిష్పక్షపాతులు ఊరుకునే వాళ్ళు అది కరెక్ట్ కాదు. అంటే వీళ్ళు కోరుకున్నట్టు వెళ్ళి తిట్టేసి బూతులు తిట్టాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆయన గురించి ధర్నా జరుగుతుంటే ధర్నాలో పాల్గొన్నాను. ఆయన మీద మోతుకుపల్లి నరసింహ గారు నిరాహారదీక్ష చేస్తే నిరాహారదీక్షలో పాల్గొన్నాను. అనేక సార్లు ఖండించాం. అంతేకాకుండా ఢిల్లీ వెళ్ళి లోకేష్ గారు నిర ఆ రోజు వన్ డే నిరాహారదీక్ష చేస్తున్నారు అక్టోబర్ రెండో తారీఖున. వెళ్ళి ఆయన సంఘీభావాన్ని తెలియజేసి వచ్చాను. మనం ఇబ్బంది అంత పెద్ద మనిషి, ఎందుకంటే నేను కేసు పూర్వపరాలకు వెళ్ళాను. ఒక వేదన చేసిన ఒక కక్షాదింపు చర్యను చూసారా? ప్రభుత్వం మామూలుగా సహసిద్ధంగా తీసుకున్న చర్యలు వేరు, వేధించి మూడు సంవత్సరాలు పెద్ద మనిషిని ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు పెట్టారు. నాకు విచిత్రమైన కొంతమందికి chandrababu నాయుడు గారు వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది, వాళ్ళు అవినీతి పరుడని మాట్లాడిన వాళ్ళ పొగుడుతా మాట్లాడుతున్నారు. నేను వ్యక్తిగత విమర్శలు ఏ రోజు చేయలేదు.
రైట్.
నా రాష్ట్రం కోసం చేయమన్నాను, దానికి విపరీతంగా ఉంటారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను వ్యక్తిగత విమర్శలు ఏదో చేయలేదు. తప్పుదారులు వెళ్తున్నారు. నిజంగా ఆయన మిగతా వాళ్ళకి వాళ్ళు ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు. ఆయన నవరత్నాలు బదులు దశమరత్నం చాలాసార్లు చెప్పుకున్నాం, దశమరత్నం యాడ్ చేసుకుని ప్రత్యేక విభజన హామీలు తెచ్చేసి అమరావతిని పోనే వంద ఫ్లోర్లు కాకపోయినా యాభై చక్కగా హరిత రాజధాని కింద అన్ని వర్గాల రాజధాని కింద అన్ని చేసుకుంటా రాయలసీమ ఉత్తరాంధ్రకి అంత డెవలప్ చేసుకుంటే మాకేంటండి అబ్జెక్షన్? ఆయన తప్పుదారిని పట్టాడే కదా తప్పు అని చెప్పింది. సరే, కొందట్లాగా ఆయన బూతులు తిట్టకపోవచ్చు, వాళ్ళ భార్య గారిని బూతులు తిట్టకపోవచ్చు, లేదా ఆ బ్యాచ్లో జైలు తిట్టకపోవచ్చు. బట్ ఇవాళ డెఫినెట్గా మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశం మొదటి అవకాశం రాష్ట్రంలో ఒక ఈ కక్ష సాధింపు పాలన పోయింది. రెండో మంచి అవకాశం ఏంటంటే అన్నింటికన్నా రాష్ట్రానికి మేలు జరిగేటట్లు కేంద్రంలో ఉన్న ఉత్తర భారతీయ జనతా పార్టీకి మూడు వందల నలభై సీట్లు అంటే అరవై మూడు సీట్లు తగ్గినాయండి, అరవై రెండు సీట్లు. యాక్చువల్గా ఒక ఎనభై సీట్లు తగ్గితే కనుక నితిన్ గడ్కరీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు అయితే మన తెలుగు రాష్ట్రాలు ఊపిరి పీల్చుకునే కంప్లీట్గా కొంచెం బాగుండేది. దురదృష్టం నేను ఒకసారి మనసు ఎంత ఆనందం వేసిందంటే ఆ రోజు నాలుగో తారీఖు ఉదయం ఆదాని గారి మనిషి మొదటి మూడు రౌండ్లో మైనస్ వెళ్ళిపోయారు వారణాసిలో తెలిసింది. ఆదాని గారి మనుషుల్లో ముఖ్యులైన గవర్నీలు మోదీజీ. ఎంత ఆనందపడ్డానో, కానీ కాలం విచిత్రమైంది కదా, కాలం కలిసి రాలేదు. మళ్ళీ తిరిగి లేచిపోయిన ఆయన లక్షల ఓట్ల తేడాతో నాలుగు తొమ్మిది ఐదు లక్షల ఓట్లు లోపు వచ్చింది మెజార్టీ, బయటపడ్డారు. మొత్తం అయోధ్య రామ టెంపుల్ దగ్గర ఏడు వందల సీట్లు ఉంటే తొమ్మిది సీట్లు, ఐదు సీట్లు అంటే ఐదు చుట్టుపక్కల కాదని చాలామంది వచ్చి దాంట్లో ముస్లిమ్స్ అంటే ఎనభై శాతం, ఎనభై ఎనభై శాతం లేదు, పదిహేను ఇరవై శాతం మంది ఉంటారు చెప్తున్నాను. ఎందుకు ఓడిపోయిందండి? అద్వానీ గారిని వాళ్ళ కుటుంబాన్ని రానివ్వకుండా, మురళీమోహన్ జోషి గారి కుటుంబాన్ని రానివ్వకుండా, ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రి chandrababu గారు కానీ, లేదా ముఖ్యమంత్రులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, భారతరత్న కానీ, స్వామీజీలను కానీ ఇనప కట్ట ఇనప కంచెలు వేసి ఆ కంచెలు వెనకమాల నిలబెట్టి తాను ఒక్కడే తిరిగినందుకు బాలరాముడు, దివ్యమంగళ స్వరూపమైన బాలరాముడు అన్ని చూస్తూ ఉంటాడు. తప్పు అహం బ్రహ్మస్మి అని చూస్తుంటారు. వారణాసిలో పన్నెండు సీట్లకు ఏడు సీట్లు ఓడిపోయింది. కాశీ ప్రయాగ అనుకున్న దాంట్లో ఎందుకు ఓడిపోయింది ఇవాళ ఇష్టం. అందుకని ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. అందువలన దయచేసి ఆయన ఆయన కనుక ఆయన ఆదాని గారు వెస్ట్ ఇండియా కంపెనీ ఓడిపోతే బాగుండదు అనుకున్నాను, కానీ ఓడిపోలేదు. దురదృష్టం ఒకసారి కాలం కలిసి రాదు. బహుశా నేను అనుకుంటున్నాను నితిన్ గడ్కరీ గారు ప్రధానమంత్రి అయితే దేశం బాగుపడుతుంది ఉన్న దాంట్లో.